Praise the Lord. పరిశుద్ధుడయ్యున్న పరలోకపు దేవునికి ప్రార్థన.
స్తోత్రం ప్రభా, యేసు ప్రభా, నీకే వందనాలు రాజానైన ప్రభ. ఈ ఉదయకాలం ప్రార్థననైనా ప్రభ మీ సన్నిధి వైపు చేర్చుకోమని ప్రార్థిస్తున్నాం రాజానైనా ప్రభ. యేసు ప్రభా, నీకే వందనాలు రాజానైనా ప్రభ. ఈరోజు విశ్రాంతి దినం రోజునైనా ప్రభ, ప్రతి ఒక్క బిడ్డనైనా ప్రభ మీ సన్నిధికి నడిపింపు దయచేయండి రాజానైనా ప్రభ. మీ సన్నిధిలోనైనా ప్రభ మీ మాటలు విని నాయన ప్రభ మారు మనసు పొందాల రాజానైనా ప్రభ. మీ మాటలు నైనా ప్రభ వాళ్ళ హృదయానికి తలిగేటట్టునైనా ప్రభ మీరు చేయండి రాజానైనా ప్రభ. యేసు ప్రభానికి వందనాలు రాజానైనా ప్రభ. యేసు నామంలోనైనా ప్రభ అయ్యా అనేక ఆత్మలనైనా ప్రభ మీ సన్నిధికి నడిపింపు దయచేయమని ప్రార్థిస్తున్నాం రాజానైనా ప్రభ. నా ప్రార్థన మీ సన్నిధి వైపు చేర్చుకోమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన తండ్రి, ఆమేన్.
కృప కలిగిన దేవుని యొక్క సహవాసము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.